చీమలు దూరని చిట్టడవిలో ఒక జిత్తుల మారి నక్క ఉండేది. అయితే అది అస్సలు కష్టపడకుండా మిగతా జంతువులు తెచ్చుకున్న ఆహారాన్ని దొంగచాటుగా తినేది. ఈ విషయాన్ని గ్రహించిన మిగతా జంతువులు దానికి ఆహారాన్ని దక్కకుండా చేశాయి. కష్టపడడం చేత కాని ఆ జిత్తుల మారి నక్క ఆకులు తింటూ ఉండేది. అయితే కొన్నాళ్లకు అది బాగా చిక్కిపోయి నడవలేని స్థితికి వచ్చింది ఆ నక్క. ఒకరోజు అదే మార్గంలో వెళ్తున్న పిల్లికి ఆ బక్క చిక్కిన నక్క కనిపించింది. అదేంటి నక్కమావ అలా చిక్కిపోయావు అని అడిగింది పిల్లి నక్కతో. అయితే ఆ నక్క తన కష్టాన్ని చెప్పుకుంది పిల్లితో. ఈ అడవికి దగ్గరలో ఒక ఊరిలో పెద్ద విందుంది. అక్కడికి నువ్వు కూడా నాతో పాటు వస్తే అక్కడ మనం ఇద్దరం వెళ్ళి కడుపు నిండా తినేసి వద్దామని పిల్లి నక్కకి సలహా ఇచ్చింది. అయితే పిల్లితో పాటు వెళ్ళిన ఆ జిత్తుల మారి నక్క కడుపు నిండా తిని ఈ పిల్లిని ఎలాగైనా ఆ ఇంటి వాళ్లకు పట్టించాలని పెద్దగా అరిచింది ఆ నక్క. అయితే ఆ నక్క అరుపుకి ఆ ఇంటి వాళ్ళు వచ్చి పిల్లిని నక్కని బాగా కొట్టారు. వారి నుంచి ఎలాగో అలా తప్పించుకున్న పిల్లి ప్రాణాలతో బయట. అయితే పుష్టిగా తిన్న ఆ జిత్తుల మారి నక్క వా పరిగెత్తలేక వారి నుంచి తప్పించుకోలేక వారి చేత చావు దెబ్బలు తిన్నది. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మంచి వాళ్లకు చెడు తలపెట్టాలని చూస్తే మనకు చెడే జరుగుతుంది. Sarvejanaa Sukhino Bhavantu.